mrugasiranakshtram. మృగశిర నక్షత్రము ఇది మృదు నక్షత్రం. చంద్రుడు శుక్రుడు ఈ నక్షత్రంలో సంచరిస్తున్నప్పుడు స్త్రీ పురుషులు మిక్కిలి కామోద్రేకంతో ఉంటారు. స్త్రీ పురుషుల మధ్యన అన్యోన్యతను పెంచుతుంది. దాంపత్య సౌఖ్యానికి మిక్కిలి ఉపయోగపడే నక్షత్రము ఇది. చాలా కోరికలతో ఉండేటువంటి నక్షత్రం. ఈ నక్షత్రము శుభకార్యముల అన్ని శుభకార్యముల యందు ఉపయోగిస్తారు. శిర మృగశిరాత్రయం, శిరః మృగశిరాత్రయం, ఇది మూడు నక్షత్రముల సముదాయం. శిరసాకృతి, శిరస్సు వలె దీని ఆకారం ఉంటుంది అంతరిక్షంలో. ఈ నక్షత్రం యొక్క యోని సర్పిణి అంటే ఆడపాము. దేవగణ మనుష్యగణ నపుంసగణాలలో ఈ నక్షత్రము నపుంసగణమునకు చెందినది. బ్రహ్మజాతి. ఈ నక్షత్రం యొక్క ప్రధాన వృక్షము ఖాదిర వృక్షము అంటే చండ్ర చెట్టు. ఈ నక్షత్రం యొక్క జాతి పక్షి కుక్కుటము అంటే కోడి, కోడిపుంజు. కార్తీక మాసంలో ఇది శూన్య నక్షత్రంగా ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీలు సౌందర్యవంతురాలు, ఎల్లప్పుడూ సంతోషముతో ఉంటుంది, గౌరవ ప్రతిష్టలు కలవారు, పుత్రవంతులవుతారు. దైవ కార్యములయందు ధర్మకార్యములయందు చాలా శ్రద్ధ కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి పురుషులు మనస్సులో కలిగే భావాలన్నిటిని కూడా కార్యరూపంలో చూపించగలడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే దయార్థ హృదయులు, కొద్దిగా కోప స్వభావం కలవారు, శత్రువులను జయించేవారు, అలాగే భక్తి కలవారు, సాంప్రదాయాల ముందు ఆదరణ కలవారు కూడా అవుతారు. మంచి హృదయం కలవారు, తర్వాత ధనవంతులు అని కూడా చెప్పవచ్చు. ఈ నక్షత్రము అన్ని విధాల చాలా ఉపయోగకరమైనటువంటిది, అదృష్టకరమైనటువంటి నక్షత్రము. ఈ నక్షత్రము పూర్ణాయువు కలిగినటువంటి నక్షత్రము. చతుర అశీతి వర్షాణి పరమాయు అన్నాడు. 84 సంవత్సరాలు ఈ మృగశిర నక్షత్రానికి నక్షత్ర ఆయు ప్రమాణము 84 సంవత్సరాలు. శుభం.